జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మల వారి శ్రీకృష్ణ జన్మాష్టమి ఏదైతే ఉందో చాలా అద్భుతంగా మహర్షి పాఠశాల ప్రాంగణంలో జరిగింది. ఇప్పటికీ మనం చూసాము, ఒకవైపు సాంప్రదాయ సిద్ధంగా ప్రారంభమైనటువంటి ఈ వేడుకలు, ఆ తర్వాత ఉట్టి కొట్టడం అనేటటువంటిది చాలా ఆహ్లాదకరంగా ఒక రకంగా ఒక ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఇక్కడ పాఠశాలలో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సంబరాలు జరిగాయి. అయితే ఈ జన్మాష్టమికి సంబంధించినటువంటి మరిన్ని వివరాల్ని మనతో పాటు ఉన్నటువంటి మల్లేష్ గారు, వారు పాఠశాల చైర్మన్ కమ్ కరెస్పాండెంట్, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎలా జరిగాయి సార్?
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలో మా విద్యార్థులు ఏమన్నారు సార్ అంటే, ఏ రే ఏ రోజైతే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉందో ఆ రోజే మేము ఖచ్చితంగా ప్రోగ్రాం జరుపుకుందాం అన్నారు. కాబట్టి చాలా బ్రహ్మాండంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది సార్.
అంటే మొట్టమొదటి అంటే ప్రారంభించిన మొదటి సంవత్సరమే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, అంటే ఆధ్యాత్మిక ఒకవైపు చదువు, ఇంకొక వైపు ఆధ్యాత్మికత కూడా, అంటే మన ధర్మం మన మూలాలు మర్చిపోకుండా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వర్తించడం ఎలా చూడాలి?
మనకు పురాతనం నుంచి వస్తున్నటువంటి ఆచారం సార్ మనకు ఉట్లు కొట్టడం అనేటటువంటిది. అయితే మనము మన పిల్లలకి నేర్పకపోతే తరతరాలు కూడా మన ఆచారాలు సంప్రదాయాలు అన్నీ ఉండకుండా పోతాయి. కాబట్టి నేను ఖచ్చితంగా ప్రతి ఈవెంట్ నేర్పాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఏ విధంగా అయితే ముఖ్యమో అదేవిధంగా సాంప్రదాయాలు కానీ ఫ్లాగ్ హాస్టింగ్ కానీ అన్నీ చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది సార్.
అయితే ముఖ్యంగా సార్, శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జీవితం వారి పిల్లలకు నేటి తరానికి ఎలాంటి ఆదర్శాన్ని ఇస్తుందని భావిస్తున్నారు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తారు సార్ అంటే, ఇప్పుడు ధర్మో రక్షతి రక్షగా అంటారు సార్. ధర్మో రక్షతి రక్ష అంటే అంటే జనరేషన్లో రకరకాల ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా సార్, మనం న్యూస్లో చూస్తుంటాం కదా, ఎటువంటి అత్యాచారాలు జరగకుండా అటువంటి జరగకుండా సాంప్రదాయం నేర్పాలి, మరి ధర్మాన్ని నేర్పాలి.
అవును సార్, ధర్మాన్ని మనం
ఇంకోటి భగవంతుని పైన ఎవరైతే ఆధ్యాత్మికం పెంచుకుంటారో ఆధ్యాత్మికం ఉన్నటువంటి వ్యక్తులు సమాజంలో మిస్టేక్ చేయరు. మిస్టేక్ చేయకుంటే వాళ్ళు ఏమవుతారంటే మంచిగా వాళ్ళకు వాళ్ళు బాగుపడతారు సార్. ఎవరైతే భావిభావత పరువులు విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు బాగుపడ్డారంటే సమాజం బాగుపడ్డాడే సార్, దేశం బాగుపడ్డాడే. ఆ ఒక్క ముఖ్య ఉద్దేశంతో నేను మహర్షి విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మాకు ఘనంగా మంచి అంటే మహబూబ్ పట్టణం పట్టణంలో ఉన్నటువంటి పేరెంట్స్ కావచ్చు, వెల్విషర్స్ కావచ్చు, మంచి స్ట్రెంత్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ప్రతి ప్రోగ్రాం కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం సార్. మనం ఆ రోజు కూడా ఒక గతంలో ఒకసారి నన్ను రీఓపెనింగ్ రోజు అంటే ఇనాగరేషన్ రోజు ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. నేను ఏదైతే మీడియా ముందు చెప్పినో, ఏదైతే పేరెంట్స్కు ఇంప్లిమెంట్ చేసినో అది ఆచాతూచా ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది సార్. ఆధ్యాత్మికము, చదువు, డిసిప్లిన్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది సార్. మా దగ్గర ఎవరైనా విద్యార్థి డాక్టర్ కావాలనుకుంటే డాక్టర్ని చేసేటటువంటి బాధ్యత ఈ మహర్షి విద్యాలయ యొక్క గొప్ప ఆశయం సార్. నెక్స్ట్ ఇంజనీర్ కావాలనుకుంటే ఇంజనీర్ అయితే సార్, సివిల్ సర్వీసెస్ కావాలంటే సివిల్ సర్వీస్ అయితే సార్, ప్రతి ఒక్కటి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది సార్. ఇంకొక చిన్న విషయం ఏంటి సార్ అంటే, మీరు చూడండి ఈరోజు జనరల్గా హాలిడే సార్.
అవును.
హాలిడే అయినా ఇంతమంది విద్యార్థులు, వందలాది మంది విద్యార్థులు ప్రోగ్రాంకి వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది సార్ నాకు.
అయితే సార్ ముఖ్యంగా మహర్షి అనగానే కృష్ణ కృష్ణునికి ఒక అనుబంధం.
అవును సార్,
వారు సాందీపుడు అనేటటువంటి గురువు గురు సాంగత్యంలో ఆయన చదువు నేర్చుకుంటారు. అలాంటి సాందీపుడు లాంటి గురువులు ఇక్కడ ఉండారని చెప్పేసి భావించవచ్చు, ఎందుకంటే పేరే మహర్షి.
అవును సార్. ఇప్పుడు నిన్ననే స్పీచ్లో కూడా చెప్పడం జరిగింది సార్, ఎలైట్ ఫ్యాకల్టీ సార్, అంటే చాలా బ్రహ్మాండమైనటువంటి అధ్యాపకులు ఉన్నారు సార్. మహర్షి అనేటటువంటి ఎంత గొప్ప గురువు, ఆ గురువు లాంటి గురువులే ఇక్కడ ఉన్నారు సార్. కాబట్టి మహర్షి విద్యాలయకు మొదటి సంవత్సరమే మనము ఘనమైనటువంటి స్ట్రెంత్ తీసుకోవడం జరిగింది సార్.
అయితే ముఖ్యంగా మీ కరికులం కానీ ఈ అంటే స్థాపించిన మొదటి సంవత్సరంలో మీ జర్నీ కానీ ఎలా ఉంది సార్?
జర్నీ చాలా ప్రశాంతంగా ఉంది సార్, బ్రహ్మాండంగా ఉంది. స్థాపించిన మొదటి సంవత్సరంలో మనకు దరిదాపుగా మనం ఎంత స్ట్రెంత్ అయితే ఎక్స్పెక్ట్ చేసినామో అంత స్ట్రెంత్ రావడం జరిగింది సార్. పిల్లలు రెగ్యులారిటీ ఉంది, యాబ్సెంటీస్ లేరు, మంచి ఎడ్యుకేషన్, పేరెంట్స్ కూడా చాలా సాటిస్ఫైగా ఉన్నారు. చాలా మంది పేరెంట్స్ వచ్చి నన్ను చాలా అప్రిషియేట్ చేస్తున్నారు సార్. మీలాంటి వాళ్ళు దేశానికి ఒక్కరున్నా సరే దేశం మొత్తం బాగుపడుతుంది అనేటటువంటి ఉద్దేశం పేరెంట్స్ కూడా నన్ను అప్రిషియేట్ చేయడం జరుగుతుంది సార్.
ఎక్సలెంట్.
నాకంటే వయసులో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు సార్ రెగ్యులర్గా.
దీంతో పాటుగా జాతీయ సమైక్యత అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అన్ని రిలీజియస్గా అన్ని కమ్యూనిటీకి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ ఇక్కడ జరుగుతాయని చెప్పేసి నేను భావించవచ్చు సార్.
అన్నీ జరుగుతాయి సార్, అన్ని సెలబ్రేషన్స్, అన్ని రిలీజియన్స్ సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి సార్.
అయితే ముఖ్యంగా రేపు అంటే రాబోయే జనరేషన్స్కు ఈ సెలబ్రేషన్స్ పట్ల, ఈ అంటే ఈ సంస్కృతి పట్ల మీరు ఇట్లేటువంటి మెసేజ్
ఇప్పుడు రాబోయే తరానికి ఏం చెప్పాలి సార్ అంటే, మన తరతరాల నుంచి అంటే మనం పెద్దలు ఏం పాటించారో అది పాటించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ జరపడం జరుగుతుంది సార్. ఎందుకంటే ఈ జనరేషన్లో బిజీ లైఫ్, జాబ్ బిజీ, టెన్షన్లు అన్నీ, ఈ టెన్షన్లన్నీ ఉండకుండా ఏం చేయాలి సార్ అంటే ఫస్ట్ మన సాంప్రదాయం మనం నేర్పిస్తున్నాయి. అయితే స్కూల్లో ఎందుకు ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది సార్ అంటే, ఒక పేరెంట్ కనుక ఒక ఒక పే నేను యాజ్ ఎ పేరెంట్గా ఆలోచిస్తే పిల్లలు మార్నింగ్ లేచినప్పటి నుంచి దరిదాపుగా ఎయిట్ టు ఎయిట్ థర్టీ నుంచి evening five thirty to six o'clock వరకు, అంటే మెజారిటీ అవర్స్ మేల్కొన్నటువంటి అవర్స్ స్కూల్లోనే నివసిస్తారు. కాబట్టి సాంప్రదాయం అంతా కూడా స్కూల్ నుంచే రావాలనేటువంటి ఉద్దేశంతో స్కూల్లో ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోగ్రామ్ ఖచ్చితంగా ఘనంగా నిర్వహిస్తున్నాం sir.
Thank you thank you sir. ఇది ప్రత్యేక ముఖాముఖి మల్లేష్ గారితో మరొకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. మహర్షి అనేటటువంటిది అండి జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ కంటే మించినటువంటి గురువు ప్రపంచంలో ఎవరు లేరు. అలాంటి శ్రీకృష్ణ పరమా పరమాత్మ యొక్క స్ఫూర్తిగా మేము ఈ పాఠశాలను ప్రారంభించాము. ఖచ్చితంగా శ్రీకృష్ణ పరమాత్మల వారి జీవిత సారం ఏదైతే ఉందో అది విద్యార్థులకు నేర్పే ప్రయత్నం చేస్తాం. అందుకే భగవద్గీతను పంచమ వేదం అంటారు. అలాంటి పంచమ వేదాన్ని కూడా ఈ పాఠశాలల్లో నేర్పడం అనేటటువంటిది నిజంగా ప్రశంసనీయం. కానీ ఏ పాఠశాలలో కూడా భగవద్గీతను అంటే చాలా కొన్ని పాఠశాలల్లో నేర్పిస్తున్నారు. అట్లాంటిది ఈ మహర్షి పాఠశాలలో భగవద్గీతను కూడా బోధించడం, అది శ్రీకృష్ణ పరమాత్మ విరచితమైనటువంటి ఆ గ్రంథాన్ని కూడా ఇక్కడ నేర్పడం అనేటటువంటిది ప్రశంసనీయం. ఈ మహర్షి పాఠశాల ఇంతింతై వటుడింతై బ్రహ్మాండమంతై అన్నట్టుగా మరింత విస్తృతి చెంది ముందుకెళ్లాలని చెప్పేసి ఆకాంక్ష.